హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మొన్న జరిగిన సంక్రాంతి పండుగ రోజున వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే చెప్పారు కదా, రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని. ఇప్పటికే పండుగ మనకైతే చాలా రోజులైతే అవుతుందండి, అంటే 2-3 రోజులు అయితే అవుతుంది కదా. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా ఉందట మరి లేనట్ట అని ఇప్పటికే రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి రైతు భరోసా గురించి పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ రైతు భరోసా గురించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. మీ తోటి రైతులు కూడా ఈ వీడియో అనేది షేర్ అయితే చేయండి, ఎంతో కొంత వాళ్ళు కూడా ఉపయోగపడుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటలు అనేది డిసెంబర్ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తే ఇప్పటికే చాలా మంది రైతుల ఖాతాలో వచ్చేది. కానీ హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో డిసెంబర్ ఇవ్వలేకపోయిందండి ప్రభుత్వం. దేనికంటే మన తెలంగాణలో అప్పుడే సర్పంచ్ ఎలక్షన్ అయితే జరుగుతున్నాయి కదా, సో దానికంటే ముందుగా డబ్బులు విడుదల చేద్దాం అనుకున్నాం కానీ కాలేదని మనకైతే చెప్తున్నారు. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటకైతే పెట్టుబడి సాయం కింద ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు కదా. మరి ఏమైందంటే మన తెలంగాణలో వచ్చేసి పంట వేసిన రైతు కంటే పంట వేయకుండా డబ్బులు తీసుకున్న రైతులు ఇంకా ఎక్కువ ఉన్నారు. అంటే వ్యాపారం చేసే వ్యక్తులే ఎక్కువ ఉన్నారు. వాళ్ళే ఉత్తి పుణ్యానికి డబ్బులు తీసుకుంటున్న ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళొక్కసారి సర్వే అయితే చేపిద్దాం అనే ఉద్దేశంతో ఈసారి శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా పంట వేసిన రైతు పేరు ఏంటి, అలాగే ఏ పంట వేస్తున్నారు, ఇది సాగు చేసే భూమి లేదనే పూర్తి సమాచారం ఒక సర్వే అయితే తీసుకుంటామని మనం గత కొద్ది రోజుల్లో చెప్తూనే ఉన్నాను. ఆ సర్వే కూడా చేపిస్తున్నాం, ఆల్రెడీ చెప్పేసా అని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారండి. ఆ సర్వే ఇంకా పూర్తి కాలేదని ఇప్పుడైతే చెప్తున్నారు. సో అది ఎప్పుడు పూర్తయితే, జనవరి అవుతుందా, ఫిబ్రవరి అవుతుందా, మార్చి అవుతుందా అని ఇప్పటికే రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో వాస్తవంగా ఏదేమైనా సరే ఒక వారం 10 రోజుల్లోనే మనకైతే డబ్బులు వస్తాయని అనుకుంటే కాస్త ఇంకా ముందు తొందర అయితే తొందరగా ఈ జనవరి 20 తారీఖు నుంచి కూడా డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంటే మేమైతే చేసేస్తామని చెప్తున్నారండి. సో వాస్తవంగా మళ్ళీ జనవరి 20 కూడా ఉంటుందా లేదని ఇంకా డౌట్ అయితే ఉంది. కాకపోతే డబ్బులు వచ్చిన తర్వాత మనకైతే ఫైనల్ అయితే ఉంటుందండి. సో మొదటిగా ఎకరం లోపు కలిగిన రైతులకైతే ఈ జనవరి 26 తారీఖు కనుక డబ్బులు విడుదల చేస్తే మాత్రం ఇదే నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయండి. కాకపోతే ప్రభుత్వం పైన ఇప్పటికే నమ్మకం అయితే పోతుందని రైతులు అయితే అంటున్నారు. సో ఈసారి కూడా హామీ ఇచ్చిన విధంగా ఈ నెల 26వ తారీఖు నుంచి ఇస్తే బాగుంటుంది నేనైతే అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీలో ఎవరైతే పట్ట పాస్ పుస్తకం ఉన్న రైతులు అయితే ఉంటారో, పంట వేస్తుంటే మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. మీకు పంట వేయకుండా డబ్బులు వస్తాయంటే అలాంటి మాత్రం రాదండి. ఓకేనా? ఎవరైతే వ్యవసాయం చేసే భూమి ఉంటుందో వాటికి మాత్రమే వస్తుంది. బీడు భూమికి, అలాగే గుట్టలు ఉన్న భూమికి, రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారవేత్తలు ఎవరైతే భూములు అయితే ఉంటాయో వాటికి కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావండి. ఓకేనా? సో 26వ తారీఖు వరకు అయితే మనం అయితే ఎదురైతే చూద్దాం. మధ్యలో ఏ సమాచారం వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే మన ఛానల్ తరఫున జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.